హాయ్ అండి, welcome back to my channel. నేను మీ వేదానండి. నేను ఈరోజు చేయించబోతున్న recipe Rayalaseema special egg dosa అండి. నిజంగా దీని టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్. దీని తయారీ విధానం చూసేసుకుందాం. చాలా సింపుల్ ఈజీ మెథడ్స్లో నేను నీకు చేసి చూపిస్తానండి. ఇలాగ నేను హాఫ్ గ్లాస్ అంతా ఉద్దిబ్యాలు, అలాగే నాలుగు టేబుల్ స్పూన్ల మెంతులు ఒక బౌల్లో బాగా త్రీ టైమ్స్ కడుక్కొని ఫోర్ అవర్స్ నానపెడుతున్నానండి. ఈ కొలతలు మీరు గుర్తు పెట్టుకోనండి ఫ్రెండ్స్. ఇలాగ నేను చూపిస్తున్న విధంగా నానపెట్టుకోనండి. నేను ఇంకొక బౌలు తీసుకొని ఒక గ్లాస్ బియ్యం వేస్తున్నాను. అది కానీ చూసేయండి ఫ్రెండ్స్. ఇలాగా నేను తీసుకున్న ఒక గ్లాసే అండి. ఈ మెజర్మెంట్ గుర్తు పెట్టుకోనండి ఫ్రెండ్స్. నేను క్రిస్పీగా రావడానికి మీకు చూపిస్తున్నాను. ఇలాగ వన్ గ్లాస్ తీసుకుంటున్నాను. బాగా శుభ్రంగా కడుగు పెట్టుకొని సేమ్ ఇవి కానీ యాజ్ it is నాలుగు గంటలు నానపెట్టుకోనండి ఫ్రెండ్స్. నేను చూపించిన విధంగా నానపెట్టుకొని గ్రైండర్కి ఇచ్చేసేయండి. తర్వాత ఇలాగా నాకు ఇలా పిండి ఎలా ఉబ్బిందో చూద్దామా అన్న ఫ్రెండ్స్. ఇలాగా చూడండి, ఆల్మోస్ట్ అయితే పిండి ఎలా ఉబ్బిపోయిందో నేను ఈ మెజర్మెంట్లో చేస్తున్నాను ఈ మోతాదులో. తర్వాత ఒక బౌల్ తీసుకొని ఇప్పుడు స్పెషల్ ఎర్రకారం చేసేసుకుందాం. ఇక ఒక బౌల్లో వే ఎండుమిర్చి అంతటిని నేను ఇలా నానపెడుతున్నాను. ఇవి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ నానపెట్టండి, లేకపోతే ఫిఫ్టీన్ సెకండ్స్ అయినా నానపెట్టండి ఫ్రెండ్స్, చాలు. తర్వాత ఎర్రకారం ఎర్రకారానికి కావాల్సినవి చూసేసుకుందాం. రెండు పెద్ద ఆనియన్స్, కొద్దిగా చింతపండు, నిమ్మకాయలు సగము, అలాగే నాలుగు వెల్లుల్లి రెబ్బలు, తగినంత సాల్ట్, ఎండుమిర్చి అండి. ఇలాగా వన్ బై వన్ వేసేసుకుందాము. కట్ చేసుకున్నటువంటి ఉల్లిపాయలు, అలాగే ఎండుమిర్చి, అలాగే చింతపండు, అలాగే వెల్లుల్లి అండి, తగినంత సాల్టు. నేను ఒక్క గుర్తు పెట్టుకునేది టమాటా ఒక్కటి వేసాను, చాలు. అది చాలా మెత్తగా గ్రైండ్ చేసుకోనండి. ఇలాగ రావాలి చూడండి. ఇలాగ నేను పోపుకు సిద్ధం చేసుకుంటున్నాను. ఇదే అండి మెయిన్ మనకు కావాల్సినది. చూడండి, నేను హాఫ్ హాఫ్ గ్లాస్ అంతా ఆయిల్ వేసాను. ఎక్కువ వేయకండి, హాఫ్ గరిటె వేయండి. పోపు దినుసులు వేసుకొని ఇలా వేయించుకోనండి. బాగా ఆయిల్లో మగ్గిపోవాలండి ఆ ఎర్రకారము. ఇప్పుడు నేను దే దోశ ఎలా వేయాలో చూపిస్తున్నాను. ఇలాగ వన్ స్పూన్ ఆయిల్ వేసి కొద్దిగా సిమ్లో ఉన్నట్టుగానే మొదటగా సిమ్లో పెట్టుకోనండి, లేకపోతే మాడిపోతుంది ఫ్రెండ్స్, దోశ అడుగంటిపోతుంది. ఇలాగ నేను చూపిస్తున్న విధంగా అంతా ఎర్రకారం అంతా స్ప్రెడ్ చేసుకోనండి. ఇలాగా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత నేను వన్ ఎగ్ వన్ ఎగ్ వేస్తున్నానండి. మీకు కావాలంటే టూ అయినా వేసుకోవచ్చు, టూ ఎగ్స్ అయినా వాడచ్చు, ఏం పర్లేదు. ఇలాగా అంతా స్ప్రెడ్ చేసుకుంటున్నాను కొద్ది కొద్దిగా. కొద్దిమంది అయితే రెండు కలుపుకొని మిక్స్ చేస్తారండి, నేను ఇలాగ వేస్తాను, అది గుర్తుపెట్టండి ఫ్రెండ్స్. నేను కారం ఇక్కడ ఎక్కువ వేసానని ఎగ్ మీద ఇంకొకసారి వేయలేదండి, మీరు ఇంకొకసారి అయినా వేయచ్చు. తర్వాత అంచుల వరకు ఆయిల్ వేయండి. ఇలాగా ఆయిల్ వేసాక మరి తిప్పుకున్న టర్న్ చేసిన తర్వాత ఇలాగే వేయండి. ఇంకొకటి టర్న్ చేసిన ఫైవ్ సెకండ్స్ ఉంచండి, ఎక్కువ ఉంచకండి, మాడిపోతే బాగుండదు. దీని మీదనే ఇంకొకసారి మీరు ఎర్రకారం వేయచ్చు, అయితే అది మీ ఇష్టం మీ ఇష్టం అండి, మీ ఆప్షనల్. ఇలాగే ఇంకొక దోశ కానీ చూపిస్తున్నాను చూడండి. ఇలాగ సేమ్ కొద్దిమంది ఇలాగే వేసి కలుపుతారు. మీరు ఇలా నచ్చితే ఇలా అయినా ట్రై చేయొచ్చు. ఇలాగ ఇంకొకసారి వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేస్తున్నాను. ఇంకొకసారి ఇలాగా టర్న్ చేసుకోనండి, సిమ్లో పెట్టుకొని చేసుకోనండి. మీకు దోశ ఎంతవరకు కావాలో అంతవరకు వేగిపోతుంది చూడండి. దానిపైన ఎర్రకారం మీకు కావాలంటే వేసుకోవచ్చు. రెడీ అయిపోయింది. నచ్చిందా ఫ్రెండ్స్? ఇది ఎగ్ ఎగ్ ఎర్రకారం దోశ అండి, చాలా బాగుంటుంది దీని టేస్ట్ అయితే. తప్పక ఈ మెజర్మెంట్లో మీరు ఒక్కసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. మీకు ఈ palli చట్నీ కానీ నేను డిస్క్రిప్షన్లో పెడతానండి, ఖచ్చితంగా అది లింక్ ఓపెన్ చేసి చూడండి. ఈ palli చట్నీ లింక్ కానీ డిస్క్రిప్షన్లో పెడతాను, ఒక్కసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, బాగుంటుంది. నచ్చిందా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.